హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya recipes vlogs. ఈరోజు నేను సంపంగి పూలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, తక్కువ టైంలోనే అయిపోతాయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి. ఇందులోకి రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేయాలి. తర్వాత మూడు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. లూజ్ అవ్వకూడదు, అలా అని మరీ గట్టిగా కలుపుకోకూడదు. సేమ్ చపాతీకి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చాక్ బోర్డ్ కానీ లేదంటే చపాతీ ప్రిపేర్ చేసుకునే పీట కానీ తీసుకొని ఈ విధంగా ఒకసారి పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని రెండు ముద్దలుగా తీసుకొని ఈ విధంగా పొడవుగా చేసుకున్న తర్వాత ఇలా నైఫ్తో ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం సంపంగి పూలు ఏ సైజులో అయితే చేసుకోవాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే చాక్ బోర్డుపై కొంచెం గోధుమ పిండి వేసుకుంటూ చపాతీకి మనం రౌండ్గా ప్రిపేర్ చేసుకుంటాం కదండి, అలా కాకుండా దీనికి కొంచెం పొడవుగా ప్రిపేర్ చేసుకోవాలి. వెడల్పు తక్కువ, పొడవు ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత నైఫ్తో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా చుట్టుకోవాలి. అంచులు పట్టుకుంటూ ఇలా చుట్టుకొని అటు ఇటు ఇలా నొక్కేస్తే మనకి సంపంగి పూలు అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఇంకొకటి కట్ చేయడం చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పొడవుగా చేసుకొని ఇలా కట్ చేసుకున్న తర్వాత చివర్లు పట్టుకుంటూ అటు ఇటు మడత పెట్టుకుంటూ రావాలి. చూడండి, ఈజీగా వచ్చేసింది కదా. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉండాలండి. హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఫ్రై చేయాలి. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇలానే అన్నిటినీ వేయించుకోవాలి. ఇవి ఒక్కసారి చేసి పెట్టుకుంటే డైలీ పిల్లలకి స్నాక్స్ తినడానికి చాలా బాగుంటాయండి. ఏదైనా సరే తినాలనిపిస్తూ ఉంటుంది కదా పిల్లలకి. అప్పుడప్పుడు ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కళాయి పెట్టుకొని అందులోకి రెండు కప్పుల షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వేసుకొని షుగర్ని మెల్ట్ చేసుకోవాలి. ఈ పాకం కొంచెం తీగ పాకం రావాలండి. ఇలా షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్, అలాగే రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. కొంచెం పాకం రానివ్వాలండి. చిన్నది తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు సంపంగి పువ్వుల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ అటు ఇటు తడుపుకుని తీసేసుకోవడమే. ఇవి స్టవ్ ఆఫ్ చేసుకొనైనా సరే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ ప్రాసెస్ అనేది. ఇలా అన్నిటికీ షుగర్ సిరప్ మొత్తం పట్టే విధంగా తడుపుకోవాలి అటు ఇటు. ఇవి డ్రై అయిపోతే బాగుంటాయండి క్రిస్పీగా. చూడండి, అన్నిటికీ ఈ విధంగా షుగర్ సిరప్ని పట్టించాలి. ఇలా అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లోకి వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. వారం రోజుల పాటు నిల్వ ఉంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. క్రిస్పీగా స్వీట్గా చాలా బాగుంటాయి. ఇంతేనండి, సంపంగి పూలు రెడీ అయిపోయినాయి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే మీరు ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం రమ్య రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.